Hi friends, good morning. Vijayawada నుంచి ఏం తీసుకొచ్చానో మీకు చూపిస్తున్నాను గైస్. ఇంకా విజయవాడ వెళ్తే బ్యాగులు బ్యాగులు రావాల్సిందే కదా. ఇటు నుంచి మాత్రం ఎంటీ బ్యాగ్స్ వెళ్తే అటు నుంచి మాత్రం ఫిల్ అయిన బ్యాగ్స్. మెయిన్గా వచ్చి దోసకాయలు, నేతి బీరకాయ అండి. ఇంకా వంకాయలు అలాంటివి ఏం దొరకలేదనమాట ఈసారి. కొంచెం దొండకాయలు అనమాట, మన సైడ్ సన్నగా ఉంటాయి కదా. ఇంకా ఆ బ్యాగ్లో ఉన్న ఫుడ్ ఐటమ్స్ అనమాట ఇవి. కారము, కారపొడి, చెక్కలు, లడ్డూలు, శనగలు, నెక్స్ట్ కొన్ని కూరగాయలు, నిమ్మకాయలు, అల్లం అన్నీ అనమాట. ఇగోండి మా అత్తయ్య చేశారు చిక్కీ లడ్డూలు, డ్రై ఫ్రూట్స్ లడ్డూలు. ఇంకొక చిన్న బ్యాగ్లో వచ్చి పిల్లల బుక్స్ అనమాట. తీసుకెళ్ళాను కానీ ఈసారి ఏం చదవలేదు, ఎందుకంటే ట్రావెలింగే కదా ఫుల్. ఇవన్నీ కొత్త బట్టలు అనమాట, ఆల్మోస్ట్ ఉతికిన బట్టలు అండ్ కొత్త బట్టలు. ఈ బా ఈ బ్యాగ్ మొత్తం ఏమేమి ఉన్నాయో చూపిస్తున్నాను ఈ బ్యాగ్లో. ఇవన్నీ కొత్త నైటీస్ అనమాట, మా అత్తయ్య గారు ఇచ్చారు. ఇంకా బెడ్షీట్స్ బెడ్షీట్స్ అవన్నీ మేమే పర్చేస్ చేసుకున్నామండి. కొన్ని ఐటమ్స్ ఏవైతే బెడ్షీట్స్, టవల్స్ అవన్నీ ఉన్నాయో మేము పర్చేస్ చేసుకున్నాం. ఈ నైటీ కలర్స్ బాగున్నాయి కదా. ఈ గిఫ్ట్ బ్యాగ్స్ కూడా తర్వాత చూపిస్తాను నెక్స్ట్ లైవ్లో. రిటర్న్ గిఫ్ట్స్ నేను ఏ ఏ ఫంక్షన్స్కి వెళ్ళాను, అక్కడ రిటర్న్ గిఫ్ట్స్ ఏమి ఇచ్చారు అన్నది మీకు తర్వాత నేను చెప్తాను. ఫుల్ ఎంజాయ్ చేశాను అనమాట విజయవాడ ట్రిప్ ఈసారి. ఈ బెడ్షీట్స్ అనమాట, కలంకారీ బెడ్షీట్ ఒకటి, మామూలు బెడ్షీట్స్ అలా అనమాట. ఇవ్వండి ఇవి టవల్స్. ఒక టవల్ వచ్చి టూ ఫిఫ్టీ ఎంతో టూ ఎయిటీ రూపీస్ పడిందంట. ఇంకా పిల్లో కవర్స్ నేను సపరేట్గా తీసుకున్నానండి, ఒక ఫోర్ పేర్స్. ఎందుకంటే బెడ్షీట్లు ఉన్నాయి కానీ పిల్లో కవర్సే లేదు, ఎందుకంటే ఊరికనే మాసిపోతాయి కదా, పిల్లలు యూస్ చేస్తున్నారు కాబట్టి. ఇంకా వాళ్ళ కిందంతా తొక్కి అది చేసి ఇచ్చేసి ఇంకా ఇవన్నీ ఉతికిన బట్టలు అనమాట. ఇంకా ఉతకాల్సిన బట్టలు చూపిస్తానండి, దెబ్బకి అయిపోతారు, చూసి షాక్ అయిపోతారనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి బెడ్షీట్స్. ఇంకా మీ అన్నవరంలో దిగిన ఫొటోస్ అవి కూడా ఇంకా ఈ బ్యాగ్లోనే పెట్టాను, ప్రసాదము అలాంటివన్నీ. ఇవ్వండి ఇవన్నీ కొత్తవి అనమాట. ఇంకా అన్ని బీరువాలో పెట్టేస్తున్నాను. ఇవన్నీ ఉతికిన బట్టలు, ఇంక ఇవన్నీ చక్కగా అలా లోపల పెట్టేసుకుందాం అని చెప్పి. ఇంక పాప మా అత్తయ్య గారు ఆ రోజుగా అప్పటికప్పుడు వేశారు కొన్ని బట్టలు, ఇంకా అని చెప్పి పక్కన పెట్టేశాను. ఇదిగోండి ఇది అన్నవరంలో తీపించుకున్న ఫోటో. ఇంకొకటి సింహాచలంలో మా ఫ్యామిలీ పిక్స్. బాగుందా? ఎప్పుడు మీ అన్నవరం ఫస్ట్ టైం అనమాట పిల్లల్ని తీసుకెళ్ళడం. ఇంకోండి ఇంకా సింహాచలం దగ్గరికి ఇలా దిగామన్నమాట, మా ఫ్యామిలీ ఫోటో. ఇంక ఇవన్నీ ఉతకాల్సినవేనండి. ఇదిగోండి ఉతకాల్సినవన్నీ పక్కన పెట్టాను ఇంకా ఒక బ్యాగ్ నుంచి తీసి. ఇంక ఈ సూట్ కేసు మొత్తం ఉతకాల్సినవి అనమాట. ఇంకా కాకపోతే ఫుల్ మంచు కదా, త్రీ ఫోర్ డేస్ అసలు బట్టలు ఆరడానికి నాకు వన్ వీక్ పట్టిందనమాట నియర్లీ. ఇంకా అవన్నీ బయట వేస్తున్నాను. ట్రిప్ అయితే చాలా మంచిగా జరిగిందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Just నా మమ్మీ.